25 ఏండ్ల brs party పండగ.
తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా. తెలంగాణను సాధించింది గులాబీ జెండా. తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా.
ఉద్యమం నుంచి మొదలై 10 ఏళ్ళు అధికారంలో ఉండి రాష్ట్రాన్ని ఏలిన పార్టీ. వ్యవసాయానికే పనికిరాని రాష్ట్రం అన్నారు. అలాంటి రాష్ట్రాన్ని పంజాబ్కు ధీటుగా తీసుకెళ్లి టాప్ ప్లేస్లో నిలబెట్టిన పార్టీ brs party. ఈ పార్టీ పండుగను ఎంత ఘనంగా చేశారంటే 300 కోట్ల ఖర్చు, 10 లక్షల జనం. పార్టీ పండుగను ఇంత సక్సెస్ఫుల్గా చేసింది కేవలం kcr మాట్లాడడం కోసమేనా? 2 ఏండ్లు మౌనంగా ఉన్న kcr 300 కోట్ల ఖర్చు పెట్టి 10 లక్షల జనాభా ముందు congress party చేసింది ఏంటి, మేం చేసింది ఏంటి అన్న ఒక్క సింగిల్ స్పీచ్తోని ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు.
బుల్డోజర్లు పెట్టి, జేసీబీలు పెట్టి మేము చెరువులలో పూడికలు తీస్తే వీళ్ళేమో హైడ్రా అని మన బొందా అని పెట్టి పేదల ఇండ్లు కూడా కొడతా ఉన్నారు. ఆనాడు చెరువు పూడికలు తీసిన బుల్డోజర్లు ఇలా పేదల ఇండ్లు కూడా కొడతా ఉన్నాయి.
ప్రతిపక్ష హోదా వచ్చిన తర్వాత 2 ఏండ్లు మాట్లాడని kcr, 2 సంవత్సరాలు మౌనంగా ఉన్న kcr 300 కోట్ల ఖర్చు పెట్టి 10 లక్షల జనాభా ముందు ఇప్పుడు రజతోత్సవ సభ సందర్భంగా kcr ఇచ్చిన స్పీచ్ ఇప్పుడు తెలంగాణ మరియు ప్రపంచం మొత్తం హల్చల్గా మారింది. అసలు ఈ సభలో kcr మాట్లాడింది ఏంటి? kcr టార్గెట్ చేసింది revanth reddyనా, లేకపోతే కాంగ్రెస్ పార్టీనా, లేకపోతే పబ్లిక్నా? ఈ వీడియోలో మాట్లాడదాం. సభలో kcr మాట్లాడింది హామీల గురించి మాత్రమే. హామీలు ఎంతవరకు congress party సక్సెస్ చేసింది, హామీల వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉంది? ఈ హామీలలో మొదటిది వచ్చేసి free bus. Free bus, free bus అని మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్ తీసుకొచ్చారు. ఈ ఫ్రీ బస్ వల్ల కొట్లాటలు, జుట్లు పట్టుకొని పీక్కోవడాలు, తన్నుకోవడాలు, గుద్దుకోవడాలు తప్పితే ఏ ఒక్క మహిళనైనా మాకు ఫ్రీ బస్ తెచ్చి చాలా సంతోషం ఉంది, చాలా పుణ్యం కట్టుకున్నావయ్యా అన్న పాపాన పోలేదు. ఎవరు చూడు, ఎవరిని అడిగినా కూడా మీకు ఫ్రీ బస్ వచ్చింది కదా, ఎలాంటి ఉపయోగం ఉంది, ఫ్రీ బస్ వచ్చి ఏమైనా హెల్ప్ అవుతుందా అంటే, అమ్మ ఎందుకు తెచ్చారు ఫ్రీ బస్సు, అసలు అవసరమే లేదు, తీసేరి ఫ్రీ బస్ అనే కాడికి వచ్చింది ఈ ఫ్రీ బస్ పథకం. ఈ ఫ్రీ బస్ వల్ల ఆటో డ్రైవర్లు ఎంత నష్టపోతుర్రంటే చాలా మంది ఆటో డ్రైవర్లు చనిపోయిరు కూడా, ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకురు, ఇంకా చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవాలన్న భావనతోని మిగిలిపోయారు. కుటుంబం కోసం ఆలోచించి ఎంత వస్తే అంత రోజుకు 1000 రూపాయల దాకా సంపాదించే ఆటో డ్రైవర్లు కనీసం 100 రూపాయలు కూడా సంపాదించలేకపోతారు. రైతు బంధు, రైతు భరోసా, రుణమాఫీ, డబల్ బెడ్రూమ్ ఇల్లు, తులం బంగారం ఏమైనాయి? గెలిచి 2 ఏళ్ళు అవుతుంది. ఈ 2 ఏళ్లలో ఏ పార్టీకి రానంత వ్యతిరేకత సంపాదించుకుంది మాత్రం congress party మాత్రమే.
వాళ్ళు ఇచ్చిన హామీల గురించి, వాళ్ళన్న మార్పు గురించి ప్రతి ఒక్కటి ప్రజలకు అర్థమయ్యేటట్టు నిన్న kcr మాటల్లోనే మనం అందరం విన్నాం. kcr చాలా వరకు గెలిచిన తర్వాత అందరు అడిగిర్రు, ప్రతిపక్షాలు ఘోరంగా నిందించినాయి ప్రతి సభలో, ఇంకా ఫామ్ హౌస్లోనే ఉన్నాడు, ఫామ్ హౌస్లోనే ఉన్నాడు, kcr బయటికి రాడా, kcr అసెంబ్లీలో వచ్చి మాతో కొట్లాడడానికి మేము ఎదురు చూస్తున్నాం, kcr మాటలు వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం అన్న అధికార పార్టీ kcr ఏం మాట్లాడతాడు వినడానికి మేము సిద్ధంగా ఉన్నామని అధికార పార్టీ చాలా వరకు ఎదురు చూసింది. అప్పట్లో kcr ఒక మాట అన్నాడు, వీళ్ళన్న మాటలకు దీటుగా నేను కొడితే ఒట్టికి గొట్ట గట్టికి గొట్ట అన్న ఒక్క మాటని వదిలేసిండు. మరి kcr అన్న దెబ్బ ఈ సభతోనే స్టార్ట్ అయిందా?
ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు విలన్ నంబర్ 1 congress party అని మనవి చేస్తా ఉన్నా.
ఇది జస్ట్ శాంపుల్ మాత్రమేనా? ఉద్యమం ఎలా ఉంటుంది? ఉద్యమం మొదలైనప్పటి నుంచి నిరాహార దీక్షలు, చావు వరకు వెళ్ళిన kcr ప్రత్యేక రాష్ట్రం సాధించిన తర్వాత రాష్ట్రాన్ని ఏలి 10 ఏళ్లు పాలించిన kcr మళ్ళీ అధికారంలోకి రావడానికి ఎక్కువ సమయం పట్టదు. ప్రత్యేక రాష్ట్రం కోసమే అంతగానం కొట్లాడిన kcr తన పార్టీ కోసం ఎలా కొట్లాడబోతుండు, ఎలాంటి ఉద్యమం చేయబోతున్నాడు? ఆయన అన్న ఉద్యమం ఇదేనా? kcr అన్న మాటలు అధికారంలో ఉన్న ప్రతి లీడర్లో భయం పుట్టిస్తుంది. kcr ఏం చేయబోతున్నాడు, ఎలాంటి దెబ్బ కొట్టబోతున్నాడు, ఈ వచ్చే 3 ఏళ్లలో ప్రతిపక్ష పార్టీగా ఉండి ప్రజలకు ఎలాంటి సేవ చేయబోతుండు, అధికార పార్టీలో ఉన్నప్పుడు ఎలాంటి సేవ చేసిండు, ఎలాంటి హామీలు తీసుకొచ్చిండు, ప్రతి ఒక్కటి అందరం చూసినాం, అందరం అనుభవించినాం కూడా. మరి ప్రతిపక్ష పార్టీలో ఉండి కూడా ప్రజల కోసం కొట్లాడతాడా? ఈ ఉద్యమం ద్వారా, ఈ సభ ద్వారా ప్రజల్లో ఎలాంటి చైతన్యం రాబోతుంది? kcr ఏం చేయబోతున్నాడు?